హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో క్యారెట్ తోటి సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇందులో ఎలాంటి కలర్స్ వేయకుండా, పాలతో పని లేకుండా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. 10-15 నిమిషాల్లోనే ఈ స్వీట్ రెడీ అయిద్ది. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా యమ్మీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ స్వీట్ తయారు చేయటం ఎలాగో చూసేయండి. ఒక అర కేజీ క్యారెట్లను తీసుకొని పైన చెక్కు పీలర్ తోటి తీసేసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకున్న క్యారెట్ ముక్కల్ని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. అదే మనం మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా వాటర్ పోసామంటే ముక్కల్లో క్యారెట్ ముక్కలు సరిగా మెదగవు. ఇలా చూడండి, ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా క్యారెట్ని ఇలా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలాంటి స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ క్యారెట్ మిశ్రమాన్ని అంతా వేసుకొని మరొక కప్పు వాటర్ కూడా పోసుకొని గరిటెతోటి ఈ విధంగా కొంచెం నొక్కినట్టు అన్నట్టయితే ఆ జ్యూస్ అంతా కూడా కిందకి దిగిపోయిద్ది. ఇలా ఈ జ్యూస్ అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ పిప్ అంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్యారెట్ జ్యూస్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదే స్పూనుల్లో అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు ఉండిద్దండి ఈ కార్న్ఫ్లోరు. ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా క్యారెట్ జ్యూస్లో బాగా ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.25 కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ మరీ ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు వేసుకోవచ్చండి. స్వీటు నార్మల్గా తినే వాళ్ళైతే 1.25 కప్పు అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు వాటర్ కూడా పోసుకొని పంచదారని ఈ విధంగా కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి అయినా సరే, లేదా 2 యాలకులనైనా కచ్చాపచ్చగా దంచేసి వేసుకోవాలి. పాకం అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి కాస్త జిగురు పాకం వస్తే సరిపోయిద్ది. కొంచెం చేతికి అంటుకున్నట్టు జిగురు జిగురుగా ఉండిద్ది కదా, ఇలా వస్తే పాకం అనేది సరిపోయిద్ది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చినప్పుడు ఇక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం కలిపించిన క్యారెట్ మిశ్రమాన్ని గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసి కలిపించాం కాబట్టి అడుక్కెళ్ళిపోయి ఉండిద్ది. ఇలా గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతా కూడా ఈ పంచదార పాకంలో యాడ్ చేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మంటని హై టు మీడియంలో పెట్టుకుంటూ ఈ మిశ్రమాన్ని కాస్త దగ్గర పడనివ్వాలి. ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనం ఆపామంటే ఇది ఉండలు కట్టేసిద్ది. అడుగంతా కూడా ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల్లోనే ఇలా దగ్గర పడిద్దండి. మనం ఇలా కలుపుకోవటమే కొద్దిగా టైం పట్టిద్ది. ఇక మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్కి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే పట్టిద్దండి. నెయ్యి అంతా కూడా ఒకేసారి వేయకూడదు. ట్రిప్కి 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఈ నెయ్యి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. స్వీట్ ఇంకా మంచి కలర్లో కలిపియాలంటే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ అయినా సరే వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఈ క్యారెట్తో వచ్చిన కలరే న్యాచురల్ కలరే సరిపోయిద్ది. మీకు ఏదన్నా కలర్ తక్కువగా అనిపిస్తే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. స్వీట్ మొత్తానికి కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల తర్వాత స్వీట్ అనేది చూపిస్తున్నాను చూడండి. మనం వేసిన నెయ్యి అంతా కూడా ఈ స్వీట్ నుంచి సపరేట్ అయ్యి ప్యాన్ కంటుకోకుండా స్వీట్ అనేది ఈ విధంగా రెడీ అయ్యిద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారితే ఇంకొద్దిగా గట్టిపడిద్ది. ఇక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి కేక్ ట్రే కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ గాజు బౌల్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. దీనికి కొంచెం అంటుకోకుండా ఉండటానికి నెయ్యి రాసుకొని డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే నెయ్యి రాసుకొని అలాగే ఈ స్వీట్ అనేది వేసుకోవచ్చు. వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ స్వీట్ని అంతా కూడా. గరిటతో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా సరే ఈ స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారితేనే అంటుకోకుండా స్వీట్ అనేది బాగా వచ్చిద్ది. ఈ గిన్నెని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇలా గంట తర్వాత స్వీట్ అంతా కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక మూత పెట్టేసుకొని ఈ గిన్నెని రివర్స్లో ఇలా బోర్లా వేసి ట్యాప్ చేసామంటే స్వీట్ అనేది అంటుకోకుండా బాగా వచ్చిద్ది. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో కట్ చేసుకున్నామంటే క్యారెట్ స్వీట్ రెడీ అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. పసిపిల్లల నుండి పళ్ళు లేని ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అంత సాఫ్ట్గా ఉండిద్ది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు ఒకసారి ట్రై చేసి చూడండి.